జై బాబా. అవతార్ మెహర్ బాబా ఈ యుగ అవతార పురుషుడు. సృష్టికి తండ్రి అయిన పరమేశ్వరుడు ఒక్కడే అని సర్వ మతములు చాటుచున్నవి. ఆ పరమేశ్వరుడు నేనే అని బాబా చెప్పారు. నేనే రాముడను, నేనే కృష్ణుడను, నేనే క్రీస్తును, ఇప్పుడు మెహర్ బాబాగా అవతరించి వచ్చిన సనాతనుడను నేనే అని బాబా చెప్పారు. బాబా అవతారుడిగా ప్రతి యుగాన భూమిపైకి రావడం అనేటటువంటిది, లేదా మానవుడు సద్గురువు అవడం, మానవ దైవం అవడం, దైవీ మానవుడు, ఇది ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది అంటే ప్రేమతోనే. ప్రతి యుగాన దివ్యానంద పరిస్థితిని వీడి, పరంధామాన్ని వీడి ప్రీతమ ప్రభువు పరిమిత దేహంతో భూమిపైకి అవతరించి వచ్చేటటువంటిది, పంచ సద్గురువుల్ని ఉంచి తన ఆజ్ఞ మేరకు పరిపాలించేటటువంటిది, ఇదంతా కూడా దేనికంటే సృష్టిపై ఉన్నటువంటి ప్రేమ కారణంగానే. బాబా ఆ ప్రేమకే పెద్ద పీట వేసి చెప్తా ఉన్నారు. ప్రేమ మాత్రమే మానవుణ్ణి దైవంగా చేయగలిగేటటువంటి శక్తివంతమైనది, అంటే దైవీ అనుభవాన్ని ఇవ్వగలిగేది ప్రేమే. ఇప్పుడు నేను మానవుణ్ణి, నేను పరిమితమైన వాడిని, నేను పరిమితం, నా శక్తి పరిమితమని అనుభవిస్తున్నటువంటి ఈ స్థితి నుండి నేను అనంతుడను, అనంత శక్తి జ్ఞానానందుడను, నేను భగవంతుడను అనేటటువంటి ఆ దివ్య అనుభవాన్ని ఇవ్వగలిగినటువంటిది ఆ శక్తి ప్రేమకుంది. ప్రేమ అంత శక్తివంతమైనటువంటిది. ప్రేమే భగవంతుడు, భగవంతుడే ప్రేమ. అందుకు భగవంతుడిని ప్రేమించండి, ప్రేమించండి, ప్రేమించండి అని బాబా చెప్తున్నటువంటిది. ప్రతి అవతారంలో కూడా నేను అవతరించి వచ్చిన ప్రతిసారి నేను చెప్పే సందేశం ఒక్కటే, అది ఏమిటి అంటే భగవంతుడిని ప్రేమించు. ఈ ప్రేమించడం అనేటటువంటి దానికి ప్రతిసారి కూడా బాబా ప్రతి సందేశంలో కూడా చెప్పేది ప్రేమ అనేటటువంటి దానికి, ఎందుకంటే అది అంతటి శక్తివంతమైనటువంటిది. మనం భగవంతుణ్ణి పొందాలి, భగవంతుణ్ణి కనుక్కోవాలి, భగవంతుడి నుంచి మనం మేలు, మనకు మేలు చేకూరాలని మనం తిరుగుతున్నటువంటిది, చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవన్నీ ఎటువైపు తీసుకువెళ్తున్నాయి, అసలు యథార్థంగా మనం ఏం చెయ్యాలి, ఎలా పిలిస్తే భగవంతుడు పలుకుతాడు, అసలు ఎక్కడున్నాడు, ఇదంతా కూడా బాబా మన స్థాయికి దిగి వచ్చి మన పరిమిత మనస్సుతో మనం ఎలాగైతే అవగతం చేసుకోగలమో, తల్లి బిడ్డలకి ఎలాగైతే వాళ్ళకు అర్థమయ్యే తీరులో ఆమె ప్రేమను చూపించి వాళ్ళు చేస్తున్న అల్లరిని భరించి అవన్నీ చెయ్యగలుగుతుందో అంతటి ప్రేమ ప్రీతమ ప్రభువుకి మనపై కలిగినటువంటి ప్రేమ అంత సహనంగా మన స్థాయికి దిగొచ్చి మన మాటల్లో తండ్రి చెప్తున్నటువంటిది. ఒక లాయరు హిమాలయాల్లో ఉన్నటువంటి ఒక శివుడి బద్రీనాథ్ అనుకుంటా దర్శించడానికి వెళ్ళి బాబా దగ్గరికి మళ్ళీ దర్శనానికి వచ్చాడు. ఆయన ఎక్కడికి వెళ్ళొచ్చాడో బాబాతో చెప్పాడు. బాబా అడిగారు, మరి నన్ను అక్కడ దర్శించావా అని అడిగారు. అతను మౌనంగా ఉండిపోయాడు. బాబా అతనితో ఇంత లోతైనటువంటి విషయాన్ని చూడండి, మన స్థాయికి దిగొచ్చి అతను ఎలా చెప్తారనే దానికి, నేను మీతోనే ఉన్నాను, మీలోనే ఉన్నాను, నా కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నారు, నీ పక్కనే ఉన్నాను, నీలోనే ఉన్నాను, అలాగని గుళ్ళో లేను, మసీదులో లేను, కాబాలో లేను, కైలాసంలో లేను, పూజా పునస్కారాల్లో లేను, నీ దగ్గరే, నీతోనే, నీలోనే ఉన్న నన్ను నీవు కనుకొనడం, చూడడం నీకు అనాదిగా ఎందుకంత కష్టం అయిపోతుందో తెలుసా? అనంతుడైనటువంటి నేను నీకు అతి చేరువుగా ఉండడమే. అంటే మనకి శ్వాస కన్నా చేరువై ఉన్నటువంటి ఆ తండ్రిని మనం దూరంగా వెతుకుతున్నాం. దూరంగా ఉన్నాడేమో అంటే అసలు అనంతుడిగా అవిభాజ్యంగా ఉన్నటువంటి వాడిని ఎక్కడో వెతకాలని, ఎక్కడో చూడాలని, ఉన్నటువంటి స్థలాన్ని, ఉన్నటువంటి దాన్ని అనుభూతి పొందకన్నా మన దృష్టి వేరేగా ఉండటం వలన మనం ఆ అనుభూతిని పొందలేకపోతున్నాము అనేది బాబా చెప్తున్నారు. ఎటు చూస్తున్నాం మనము అంటే నిస్సారమైనటువంటి ప్రాపంచిక భోగాల వైపు, ప్రాపంచిక సుఖాల వైపు, ప్రాపంచిక బంధాల వైపు. అంటే ఈ శరీర సంబంధమైనటువంటివన్నీ, అంటే నాకు కంఫర్టబుల్ లైఫ్ కావాలి, నా పిల్లల అంతకా, అంటే మనం భగవంతుణ్ణి పట్టుకునేది కానీ, భగవంతుణ్ణి ప్రార్థించేది కానీ, పూజలు చేసేది కానీ, సంపదలను లేకపోతే చూడండి ఏదైనా ఆలోచించండి, దేనికోసం ఏదో కావాలి, ఏదో కావాలి. ఆ ఏదో కావాలనేటటువంటిది ఏది అంటే సంతోషం, సుఖం, ఇలా బాధలు లేనటువంటి ఒక జీవితం, ఇలా ఏదో కావాలనేటటువంటి తాపత్రయంతో ప్రపంచిక ప్రాపంచికంగా మనం భగవంతుణ్ణి పట్టుకోవాలని, ప్రాపంచికమైనటువంటి వాటితో చూడాలని తాపత్రయపడుతున్నాం. కానీ బాబా చెప్తున్నటువంటిది ఏంటి అంటే ప్రాపంచికమైనటువంటిది నిస్సారమైనది అని గ్రహించినప్పుడే, సారమైనదంటే ఇప్పుడు ఒక విత్తనం ఉంది, విత్తనంలో జీవం ఉంది, అది సారవంతమైనటువంటి భూమిలో పడింది అంటే దది సర ఆ నీరు అందగానే మొలకెత్తుతుంది. అదే ఒక రాతిపై పడితే మొలకెత్తదు. ఎందుకు? భూమి అక్కడ సారవంతంగా ఉంది.
ప్రాపంచికంగా తీసుకుంటే అది నిస్సారమైనటువంటిది. ఏ యథార్థ స్థితినైతే తెలుసుకోవడానికి ఎంతవరకు అది అవసరమయ్యిందో, సంస్కారాలు అవసరమయ్యాయో, ఇప్పుడు ఆ యథార్థ స్థితిని చేరుకోవాలి అనుకుంటే ఇది నిస్సారమైనటువంటిది, ఇది యథార్థం కాదు అనేటటువంటి అవగాహన వస్తే తప్ప భగవంతుడి వైపు ముఖం తిప్పలేము. ఆ ప్రేమ కానీ తపనను కానీ నువ్వు కోరుకోలేవంటారు బాబా. ఆ తపన పుట్టదట భగవంతుడిని. ఆ సమస్తానికి యథార్థమైన సారవంతమైనది యథార్థ అస్తిత్వమే భగవంతుడే అనేటటువంటి అవగాహన వస్తే తప్ప ఈ ప్రాపంచికమైనటువంటిది ఇదంతా కూడా నిస్సారమైనటువంటిది ఉంటది. బాబా వదిలేమనలేదు, అనుభవించొద్దనలేదు, వాటిలో ఉండొద్దనలేదు, మనల్ని అలా ఎప్పుడు కానీ యథార్థ విషయాన్ని గ్రహించాలి. బాబా చెప్తున్నారు కదా, బాబా మనతో ఇలా జీవించు, ఇలా ఉండు అనేటటువంటిది చెప్తున్నారు. మనకి ఎన్నో రకాల స్నేహాలు. ఇప్పుడు ఈ మధ్యనే మనం ఫ్రెండ్షిప్ డే చేసుకున్నాము. మార్నింగ్ మార్నింగ్ నుంచి మనం ఫోన్ ఓపెన్ చేస్తే మనకి ఎన్నో ఫ్రెండ్షిప్ మెసేజ్ మెసేజ్లు వస్తూనే ఉన్నాయి, ఎంతో మంది ఫోన్ చేసి చెప్పుతూనే ఉన్నారు. కానీ బాబా ఏం చెప్తున్నారో తెలుసా? I'm the only friend who will not let you down అన్నాడు. I want you to make me your constant companion అన్నాడు. చూడండి ఎంత స్థాయికి ఇప్పుడు మనకి రియల్ ఫ్రెండ్ అంటే I am the only friend అంటే నిజంగా స్నేహితుడు, నిజమైనటువంటి ఒక స్నేహితుడు అంటే అది నేనే అనేది బాబా చెప్తున్నారు. అంటే మనలో మన స్నేహితులు అనుకునేటటువంటి వాళ్ళలో కూడా ఎక్కడో ఏమోలో ఇది మన మనల్ని మనం చూద్దాం. నేను ఒకరికి స్నేహితురాల్ని, నేను నిజంగా అంత ప్యూర్గా నేనున్నానా? బాబా ఉన్నంత ప్యూర్గా ఎంత తప్పులు అవతల వాళ్ళు చేసినా, ఎంత మనల్ని ఎంత బాధ పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళ ఉన్నతిని కోరుకొని వాళ్ళకి చెయ్యూతందించి వాళ్ళకి సహాయం చేసి ముందుకు నడిపించేటంతటి సహనం, దయ, కరుణతో కూడినటువంటి పవిత్ర స్నేహం నాలో ఉందా? మరి నాలో లేనప్పుడు నేను ఇతరుల నుంచి అలాంటి స్నేహం ఉంటుందని ఎలా గెస్ చేయగలను? కానీ బాబా అంటున్నారు, నా స్నేహం ఎలాంటిదో తెలుసా? నేను నిజమైనటువంటి స్నేహితుణ్ణి, ఎప్పుడు కూడా నిన్ను నేను దిగజార్చను. అంతటి వాడిని నాతో స్నేహించేయి, నాతో స్నేహించేయి. I want I want you to make me your constant companion. నేను ఇది కోరుకుంటున్నాను నీ నుంచి. శాశ్వత చెలికానిగా నన్ను చేసుకో. శాశ్వత చెలికానిగా అమ్మకు చెప్పలేని మాట ఒక ఫ్రెండ్కి చెప్పగలం, భర్తకి చెప్పలేని మాట ఒక ఫ్రెండ్తో షేర్ చేసుకోగలం. పొరపాటున ఒక ఒక అబ్బాయో ఒక అమ్మాయో ఎవరైనా కావచ్చు, ఒక ఒక స్మోక్ చేయాలన్నా లేకపోతే ఇంకేదో ఒక సిల్లీ థింగ్స్ ఏవైనా అలాంటివి స్నేహితులతో అతి ఈజీగా కలిసిపోతారు. అమ్మ దగ్గర, నాన్న దగ్గర, ఇంకో దగ్గర, ఇంకే రిలేషన్స్ అక్కడెక్కడ అంత ఫ్రీగా షేర్ చేసుకోలేం. బాబా అంత స్థాయికి వచ్చి చెప్తున్నాడు, నన్ను నువ్వు స్నేహితుడిని చేసుకో, నన్ను నీ ఫ్రెండ్ని చేసుకో, నేను నీ శ్వాస కన్నా చేరువుగా ఉన్నాను, అతి చేరువుగా, నీ శ్వాసకు చేరువుగా ఉన్నాను. ఇంకంతకన్నా ఇంకా ఎవరు మనకు చెప్పగలుగుతారు? అయితే మనకు అనిపించవచ్చు బాబా ఫిజికల్గా ఉండుంటే మనకు మన ఆ ఫ్రెండ్షిప్ ఇప్పుడు మామూలుగా ఒక మనం ఎందుకంత తాపత్రయపడతాం, టచ్ ఉంటుంది, మాట వింటారు, మన అటు నుంచి ఒక సమాధానం చెప్తారు కాబట్టే కదా ఏదైనా బాధను షేర్ చేసుకోవాలన్నా ఏదైనా ఓకే నా ఫ్రెండ్ ఉంది, నా ఫ్రెండ్ ఉన్నాడు అనుకొని ఒకరికొకరు ఈ మెసేజెస్ ఫీల్ అనుభవిస్తాం మనం. బాబా చెప్తున్నారు, బాబా డీప్ సెక్లూషన్కి వెళ్తున్నారు అనమాట. ఆ మంత్స్ మంత్స్ లేకపోతే ఫార్టీ డేస్ అనేది నాకు టైం పీరియడ్ గుర్తులేదు. అయితే అలా వెళ్ళేటప్పుడు రోజు కనిపించేటటువంటి బాబా కనిపించడు, రోజు బాబా చెప్పేటటువంటి సందేశాలు వినిపించవు, ఆ మౌనంలో అతను చెప్పినటువంటి అతను చూపినటువంటి ప్రేమ కనబడదు. మరి అలాంటప్పుడు ఆ ప్రేమికులు ఎలా తట్టుకుంటారు? బాబా అడుగుతారు, బాబా అన్ని రోజులా నువ్వు కనిపించవా, మరి మాకు ఎలాగ ఇవి తెలుస్తాయి, ఎలా వినబడతాయి? మౌనంలోకి వెళ్ళినప్పుడు కూడా పండోబా అడిగారు కదా, బాబా నువ్వు మౌనంలోకి వెళ్ళిపోతే ఎవరయ్యా సందేశాలు చాత ఎవరు అంత సందేశాలు మాకు ఎవరు చెప్తారు చెప్పంటే, బాబా సత్యమైనటువంటి ఒక మేల్కొల్పుతో కూడినటువంటి సందేశం ఇచ్చారు. నేను బోధించడానికి రాలేదు, మేల్కొల్పడానికి వచ్చాను అని. ఆ నిజమైన మేల్కొల్పేటో సమాధి పైన అది చెక్కి మరీ ఉంచారంటే ఆ మేల్కొల్పు అనేది ఏదో ఒకనాటికి ఆ ప్రేమికుడు ఆలోచిస్తాడని, మనమందరం కూడాను యథార్థమైన మేల్కొల్పు అంటే ఏటి అనేది. అలాగా ఇక్కడ కూడా ఆ ప్రేమికులు అడిగితే బాబా చెప్తున్నారు. ఇప్పుడు కూడా బాబా మరి ఇప్పుడు సెక్యులేషన్లోకి వెళ్ళిపోయినట్టే కదా, మనకి ఫిజికల్ గా కనబడలేదు, అలాగని బాబా లేరా? సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి, శాశ్వతుడు ఎప్పుడూ ఉన్నాడు. అయితే అలా ఉన్న వాడిని మనం ఎలా అనుభూతి పొందాలి, ఒక ఫ్రెండ్గా మనం ఎలా చేసుకోవాలి? బాబా చెప్తున్నారు, నా ప్రేమ కారణంగా ఇప్పుడు నువ్వు నాతో ఉన్నావు కదా, నన్ను చూస్తున్నావు, నన్ను ఇలా చూస్తున్నావు అంటే మనం ఇప్పుడు వీడియోస్లో బాబా మూమెంట్స్ చూస్తాం, బాబా ప్రసాదాలు పంచడం చూస్తాం, మస్తు కార్యక్రమం చూస్తాం, బాబా పేదల పాదాలు కడగడం చదువు చూస్తాం, కుష్టు రోగులు కుష్టు రోగులు పాదాలు కడగడం, స్నానాలు చేయించడం చూస్తాం, పిచ్చి వారికి వాళ్ళకి భోజనాలు పెడుతున్నది చూస్తాం, బాబా ప్రసాదాలు పంచడం, దర్శనాలు, ఆంధ్ర పర్యటన, ఎన్ని భగవంతుడిని సాక్షాత్తు రూపదారుడిగా అతని చర్యలు చూడడం అంటే అది ఎంత గొప్పది. బాబా చెప్తున్నారు, ఇలా నన్ను చూస్తున్నావు కదా, ఈ చూసునేటటువంటి నా రూపాన్ని రోజుకొక్క నిమిషం నువ్వు హృదయ లోతుల్లోంచి గుర్తు చేసుకో, జ్ఞాపకం చేసుకో. అప్పుడు చెప్పినటువంటిది బాబా, ఇప్పుడు ఇది మనకి కూడాను. ఒక్క నిమిషం నువ్వు నా రూపాన్ని నీ నీ కంటి ముందు ఉంచుకో. Do it every day, do not break the sequence అన్నారు. ప్రతిరోజు చెయ్యి, బ్రేక్ చెయ్యకు. అలా కానీ నువ్వు చేస్తే you will achieve this bliss అన్న బాబా మనతోనే ఉన్న కాన్స్టెంట్ కాన్స్టెంట్ ఒక ఫ్రెండ్ ఉంటే ఆ కంపానియన్షిప్ ఎంతలాగా మనం అనుభూతి పొందుతామో ఆ బ్లిస్ మనం అనుభవిస్తాము అని బాబా మనకి అభయం ఇస్తున్నారు. అది మన మనం చేయాల్సి. అంతేకాదు బాబా ఇంకో సందర్భంలో చెప్పినటువంటిది, నేనెప్పుడూ నీతోనే ఉన్నాను, one with you, so bit by bit you have to go అన్నారు. కొంచెం కొంచెంగా నువ్వు తొలగిపో. మనకి బాబాకి అడ్డుగా ఉన్నటువంటిది ఏంటి అంటే, ఎవరికి వారం చూసుకుంటే నాకు నేనే, నేను దేని గురించి ఆలోచిస్తాను ఎప్పుడు అన ఏదైనా సరే ఏమాత్రం ప్రయత్నం అక్కర్లే. నెగిటివ్ గురించి నా మైండ్ చాలా దర్జాగా ఆలోచిస్తుంది. ఎవరికి వాళ్ళు ఒక్కసారి చూసుకోండి, మనమేం ప్రయత్నం చెయ్యము. ఏదైనా సరే ఒక తప్పుగా ఆలోచించాలి, లేకపోతే మానసిక ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోవాలి, బ్యాక్ బైటింగ్ చేయాలి, లేకపోతే ఇంకేదైనా ప్రాపంచికంగా కోరుకోవాలి, లేదా రేపు శ్రావణ శుక్రవారం ఏటి ఉండాలి, ఎలా చేయాలి, అలా ఇలాగ ఇది అనేది మనమేం ప్రయత్నం చెయ్యం. అప్రయత్నంగా పరిగెడుతుంది మైండ్, ఎందుకంటే వాటికి అలవాటు పడిపోయింది. అలా అన్నీ నాకు సంబంధించినవే. చెక్ చేయండి, మనం రోజులో పొద్దున్నుంచి పడుకునేదాకా చేసేటటువంటి ప్రయత్నాల్లో, ఆలోచనల్లో, పనుల్లో ఎన్ని పనులు ఏ మనం మన కోసము చేస్తున్నామో, లేదా బాబా సంతోషంగా ఉండే చర్యలుగా మనం ఆలోచించి అతనిచ్చ మేరకు చేస్తున్నామో ఒక్కసారి ఆలోచిస్తే మనకి తెలిసిపోద్ది ఎంతలా మనం బిట్ బై బిట్ పోతున్నామో, లేకపోతే మనం పొర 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 యాడ్ చేసుకుంటూ మనకు ఉన్నటువంటి సంస్కారాలు లోడ్ చేస్తున్నామా అనేది మనకే తెలిసిపోద్ది. కానీ బాబా చెప్తున్నారు, ఒక్కలాగా నువ్వు ఆలోచించు. ఏదైనా తింటునేటప్పుడు నీతో నేనున్నాను, బాబా తింటున్నారు అని హృదయపూర్వకంగా అనుకో. ఏదైనా తాగేటప్పుడు బాబా తాగుతున్నారు, ఆ యథార్థమైనటువంటి ఆ అస్తిత్వం బాబా అది లేకపోతే మనకి శ్వాసే లేదు, ఉనికే లేదు. పట్టుకెళ్ళిపోతారు, ఇంకా ఒక రోజు కూడా ఉంచరు, ఐస్ బాక్స్లో ఉంచుతారు మహా అయితే పట్టుకెళ్ళిపోతారు. కానీ ఆ ఆ అస్తిత్వం ఇలాగ నిలబడి మనం ఉన్నాము అనేటటువంటిది ఉంది అనుకుంటే అసలైనటువంటి ఉన్నది ఉంటేనే మనకి ఇదంతా నడుస్తూ ఉంది. ఆ యథార్థమైనది ఎప్పుడూ నాతో ఉంది.
ఎప్పుడూ ఉంది. అలాగ గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ప్రతి విషయంలో కూడా బాబాని ఆలోచి తిన్నప్పుడు, త్రాగినప్పుడు, కూర్చున్నప్పుడు, పని చేసినప్పుడు, కడకు పడుకున్నప్పుడు కూడా బాబా పడుకుంటున్నారు అనుకుంటే, లేచేటప్పుడు కూడా బాబా మేల్కొంటున్నారు అనుకునే లేవడం అవుతుందట. ఇలా చేస్తే శాశ్వతంగా నేను నీకు చేరువయ్యే ఉంటాను అన్నారు బాబా. ఎప్పుడు ఉన్నారు కానీ ఆ బ్లిస్ ఇస్తాడు, ఆ ఫ్రెండ్ మనతో ఉండేటటువంటి ఆ హ్యాపీనెస్ ఇస్తాడు. ప్రతిదీ షేర్ చేసుకునేటప్పుడు తెలివైనటువంటి స్నేహితుడు పక్కనే ఉంటే ఆలోచన ఎలాంటిది ఇస్తాడు? తెలివైన ఆలోచన ఇస్తాడు. ఘనమైనటువంటి వాడు, మహామంత్రమైనటువంటి నామం కలిగినటువంటి వాడు. బాబా పక్కనే ఉన్న ఫ్రెండ్ ఒరే ఒరే అనుకొని పిలుచుకుంటా ఉంటాం కదా, అలా బాబా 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 అని ఆ స్నేహితుడిని పిలుచుకుంటుంటే ఆ నామము సామాన్యమైనటువంటిది కాదు. మనలో ఉన్నటువంటి సంస్కార భారాన్ని, సంస్కార మకిలిని తీయగలిగినటువంటి మహామంత్రమై ఉంది. అంతటి గొప్పవాడు మనకి స్నేహితుడై ఉంటానన్నాడు ఆయన. ఇలా చెయ్యు ప్రతిరోజు కూడా. నువ్వు పడుకొని లేవగానే Baba, I now begin entrusting all thoughts, words and deeds to you. హృదయపూర్వకంగా, ఏదో తాత్కాలికంగా ఒకసారి అనేసినట్టు కాదటండి. బాబాని చూస్తూ ఫైవ్ మినిట్స్ అన్నారు బాబా అక్కడ. ఆ సందర్భంలో బాబా చెప్పింది ఒక ఐదు నిమిషాలు ఇలా చెయ్యి అన్నారు. బాబా ఆడబోవు మాటలు, ఆలోచించబో ఆలోచనలు, చెయ్యబోవు చేతలు తండ్రి నీకు నీ ఆధీనం చేస్తున్నానని అలా బాబాకి ఎంతవరకు మన హృదయం కనెక్ట్ అయినంత వరకు, ఈ యథార్థ అస్తిత్వం ఆధారం లేకపోతే ఆలోచనే రాదు, మాటే రాదు, పనే రాదు అనేటటువంటి యథార్థ విషయం హృదయం గ్రహించి అప్పజెప్పినంత వరకు బాబాకదే అప్పజెప్పమన్నారు. అంతా ఈ బెడ్కి వెళ్ళిపోయి పడుకునే ముందు అంటున్నారు బాబా, I entrust all that I did, thought, spoke. నేను ఏది మాట్లాడానో, మా ఆలోచించిన ఆలోచనలు, చేసిన చేతలు అన్నీ నీకు సమర్పిస్తున్నాను తండ్రి అని హానెస్ట్గా, నిజాయితీగా బాబాకి అప్పజెప్పమని చెప్పారు. This much will be more than sufficient to maintain contact with me అన్నారండి. చూసుకోండి ఎంత ఇదట బాబాతో నిత్యము మనం కాంటాక్ట్ అయి ఉండడానికి ఒక గొప్ప అవకాశం అవుతుందట. అంటే మనకి ఏది సులువుగా మనం చేయగలుగుతామో, ఏది మనం పట్టుకోగలుగుతామో, ఇన్ని బాబా చెప్తున్నారు. నన్ను నువ్వు ఫ్రెండ్గా చేసుకు, మనం నుంచి అతనికి వచ్చింది ఏంటండి? మనం ఏమైనా డబ్బు సాయం చేయాలా అతనికి, లేకపోతే మాట సాయం చేయాలా? మనం మన ఫ్రెండ్షిప్ అతనికి దేనికి ఉపయోగపడిందని?
కానీ బాబాయే చెప్పారు కదా, అతని దివ్య వ్యాపారంలో అప్పులన్నిటినీ ఆస్తులుగా మార్చుకునే దివ్య వ్యాపారి ఆ తండ్రి భగవంతుడని. ఆ అప్పులు మనం ఆస్తులుగా మార్చుకోవడానికి ఆయన చూపిస్తున్నటువంటి తోవలు ఇవన్నీ కూడా. అంతేకాదు, నిజమైన ప్రేమికుడు అని ప్రేమికుడు అనేటటువంటి వాడు ఏం చేస్తాడు? అతను కాన్స్టెంట్ కంపానియన్షిప్ని మనం అనుభూతి పొందుతూ ఆచరిస్తూ అది వెళ్ళాలి అంటటండి. బాబా మన నుంచి ఏదైతే కోరుకుంటున్నారో, ఎలా అంటే అతని ఏదైతే చెప్పి ఇది జీవితం, జీవితం ఇలా జీవించాలి, ఈ సంతృప్తిగా జీవించాలి, ఇదిగో నీ మాట ఇలా ఉండాలి, ఆలోచన ఇలా ఉండాలని మనకి బాబా చెప్పున్నారు కదా. భగవంతుణ్ణి ప్రేమించేది ఎలాగా, ఇవన్నీ కూడాను అవి ఆటోమేటిక్గా ప్రేమికుడు జీవితంలో భాగం అయిపోతాయటండి. ఆ ప్రేమని ఆ అనుభూతి పొందే విధంగా అవి నిరంతరంగా ఆ సందేశంగా ఆ ప్రేమికుడు మారిపోతాడట. బాబా ఒక్కటే చెప్తున్నారు, your duty is to keep me constantly with you. అంతే. అది నాన్న నిర బాబాని ఎలా గుర్తు పెట్టుకుంటామో, ఎలా జ్ఞాపకం ఉంచుకుంటామో, ఎలాగనేది మన ఇష్టమే. కాకపోతే బాబా చెప్తున్నది, నువ్వు నన్ను జ్ఞాపకం ఉంచుకో, నువ్వు నన్ను జ్ఞాపకం ఉంచుకో, నిరంతరం నీ నీ చేతల్లో అన్నిట్లో కూడా జ్ఞాపకం ఉంచుకో అంటున్నారు. ఎందుకు అంటే అనాదిగా మన మనసు ప్రాపంచికం వైపు తిరుగుతూ ఇటువైపే ఉంటూ ఈ స్పృహతోనే మన చైతన్యం ఎంతవరకు వచ్చింది. ఇది మరి భగవంతుడి వైపు తిరగాలి కదా, అంతర్ముఖం అవ్వాలి కదా. అవ్వాలి అనుకుంటే అది ఎలాగంటే బాబా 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 అవతారుడి యొక్క నామానికే అంతటి శక్తి ఉందటండి. మామూలుగా బాబా సాహిత్యంలోంది కాకపోయినా ఒక దగ్గర చదివినటువంటిది మీకు చెప్తాను. ఆ ఒక శిల్పి ఉన్నాడు. ఆయన దగ్గరికి శ్రీరామచంద్రుడి విగ్రహాన్ని చెక్కమని కొంతమంది ఊరు పెద్దలు వచ్చారు. అతను చాలా బాగా రాతి నుండి ఆ శిల్పాల్ని చెక్తాడు ఆయన. అయితే అతను ఏం చెప్పాడు, నేను చెక్కగలను, కానీ నాకు ఆ రాముడు ఆ యుక్త వయసులో ఉన్నటువంటి ఒక కుర్రవాడు కావాలి. అంటే రాముడి యొక్క వర్చస్సు ఆ ఎలా ఉంటుందో అలాగున్నటువంటి జస్ట్ కొంచెం మ్యాచ్ అయినట్టుగా ఉన్నా సరే ఆ వయసులో ఉన్నటువంటి ఆ కుర్రవాడు కావాలి అని అతను అడిగితే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళలో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చారు. ఒక్క వ్యక్తి ఈ శిల్పికి నచ్చాడు. ఆ వ్యక్తిని పెట్టుకొని అతను ఆ శిల్పాన్ని చెక్కాడు.
దానికి అవసరమైన మెరుగులన్నీ దిద్దాడు. అతను వెళ్ళిపోయాడు. అది అవసరమైన మెరుగులన్నీ అంటే శ్రీరామచంద్రుడికి ఎలాగైతే అతను ఒక రాజదర్భం ఉంటుందో వాటన్నిటినీ తీసుకొస్తే ఆ విగ్రహం చాలా అందంగా, ఆ భగవంతుడి యొక్క విగ్రహం అంత అద్భుతంగా రూపం వచ్చేటట్టుగా ఆయన చెక్కడమైంది. దాన్ని ప్రతిష్ఠించారు, ఆలయం కట్టారు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళందరికీ అనిపించింది రావణాసురుడి విగ్రహం కూడా ఒకటి ఉండాలి ఇక్కడ, అది కూడా చూపించాలి పిల్లలకి, ఒక రాక్షసుడు తాలూకు విగ్రహాన్ని కూడా అన్ని. మళ్ళీ శిల్పి దగ్గరికి వెళ్ళి ఇలాగ రావణాసురుడు తాలూకు విగ్రహం చెక్కాలి అంటే అలాగే, కాకపోతే నాకు అలాగున్న వ్యక్తి కావాలి. మళ్ళీ తెప్పించారు అందరినీ కూడా. ఇతను ఒకరిని సెలెక్ట్ చేశాడు. సెలెక్ట్ చేసి ఆ రావణుడు ఆ ఎలాగైతే ఒక రాక్షసుడు ఆయన ఎలా ఉంటాడో అలాగన్నట్టుగా ఆ చెక్కాడు అతను. చూసేసరికి రౌద్రంగా గంభీరంగా అలా కనిపించినట్టుగా, ఆ రాముడి విగ్రహం చూసేసరికి ఎలాగుంది, కరుణ, దయ, ఎంత ఆ ఆ పీస్ఫుల్నెస్ చూడగానే హృదయం పులకించిపోయి ప్రశాంతత వచ్చేటట్టుగా ఉంది. ఇది ఎలా ఉంది, భయం కొలిపేటట్టుగా ఉంది. అయితే ఇక్కడ ఏంటి విషయము అంటే, ఈ వ్యక్తి నిలబడ్డాడు కదా, రావణుడిగా ఒక వ్యక్తి నిలబడ్డాడు కదా, ఆ నిలబడిన వ్యక్తి రెండు విగ్రహాల్ని చూశాడు. చూసేటప్పటికి రావణాసురుడి విగ్రహం, నేను ఇలాగున్నానా, ఇలాగుందా నా రూపం అని అనుకున్నాడట. ఇలాగుందా నా రూపం. ఎందుకు అంటే రాముడిగా నిలబడిన కొన్ని సంవత్సరాల క్రితం రాముడిగా నిలబడిన వ్యక్తే ఇప్పుడు రావణాసురుడిగా కూడా నిలబడినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఈ కొన్ని సంవత్సరాల్లో అతనిలో లోపలికి ప్రవేశించినటువంటి ఆ అరిషడ్వర్గాల తీవ్రత అతన్ని అంతలాగా మార్చిందటండి. మనకి ఈ రుచి కథ ఒకటి చెప్తారు కదా, ఒక గురువు ఊరు ఊరా తిరుగుతూ భగవంతుణ్ణి భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండండి, మీరు ఒకనాటికి భగవంతుడిగా మారిపోతారు అనేటటువంటి సందేశాన్ని చెబుతూ చెబుతూ వెళ్తుంటే ఒక వ్యక్తి కోపం వస్తుంది. ఇదేం సందేశం ఇది, భగవంతుడా భగవంతుడా అంటే భగవంతుడిగా మారిపోతారు, భగవంతుడు నామస్మరణ చేస్తే భగవంతుడిగా మారిపోతారా అనేటటువంటిది లేచి గురువుకు అడుగుతాడు ఆయన. అడిగితే గురువు సమాధానం మొదట చెప్పడు, చిరాకు పడతాడు ఈయన. చిరాకు పడి మళ్ళీ తర్వాత గురువు స్కౌండ్రల్ అని ఒక తిట్టు తిడతాడు, పనికి మాలిన వెధవా అని ఏదో సంథింగ్ ఒక తిట్టుని ఉపయోగిస్తాడు, కూర్చో నువ్వని, నోరు మూసుకొని కూర్చోమని. ఇంకా గురువు ఎప్పుడైతే ఆ మాట ఈ అడిగిన వ్యక్తికి అన్నాడో ఇక అతను ఆ ఆలోచన అతనికి విపరీతమైన కోపం తెప్పిస్తుంది. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేదు, సరికదా నన్ను తిడతాడా అని పిడికిలు బిగించుకొని సమయం కోసం ఎదురు చూసి మళ్ళీ నిలబడ్డాడు ఫోర్స్గా. కొంతసేపు అయిపోయిన తర్వాత ఏమైంది, ఎందుకు అలాగున్నావు అని గురువు అడిగితే, తెలీదా, మీరే కదా నాకు పనికి మాలిన మాటతో నిందించారు, నన్ను అవమానించారు, నన్ను ఎంత బాధ పెట్టారు అనేటటువంటి చెబితే అప్పుడు గురువు అంటాడు, నేను ఉపయోగించింది ప్రాపంచికమైన ఒక పనికి మాలిన పదం, అదే ఈ కొద్ది క్షణాల్లో నీలో ఇంత మార్పును తీసుకొచ్చింది. ఏ రకంగా, ఎలాగున్నటువంటి వాడు ఎలా కనిపించేటట్టుగా, ఎలా ప్రవర్తించేటట్టుగా, ఎలా ఉధృతికి గురయ్యేటట్టుగా మార్చింది ఆ ఒక్క మాట. పనికి మాలిన మాటే నీలో ఈ మార్పు తీసుకురాగలిగితే భగవంతుడి యొక్క స్మరణ ఆ అది ఎంతటి ఎంతటి శక్తివంతమైనది. అది ఎందుకు ఆ శక్తివంతమైనటువంటిది ఆ మార్పును తీసుకురాలేదు? ఖచ్చితంగా తీసుకొస్తుంది అనేటటువంటిది ఇప్పుడు నువ్వు నువ్వే నువ్వు నిరూపించుకోగలిగావు అని ఆ గురువు చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఆ లోతుల్లోంచి తీసుకో, పై పైన రామ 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 బాబా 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 అది కాదు. ఎంత జ్ఞాపకంగా ఇప్పుడు ముందు బాబా చెప్పారు కదా ఎలా తీసుకోవాలి, అతని రూపాన్ని ఎలా స్మరించాలి, హృదయ లోతుల్లోంచి అతని నామాన్ని ఎలా ఇచ్చేయాలి, ఒక స్నేహితుడిగా ఎంతలాగా తీసుకో తీసుకోవడానికి ఏమేం మనం చెయ్యాలి అనేది బాబా చెప్పారు కదా. ఆ లోతుల్లోంచి, హృదయ లోతుల్లోంచి నిజాయితీగా పరిపూర్ణ విశ్వాసంతో స్మరించేటప్పుడు దాని యొక్క ప్రతిఫలం అనేటటువంటిది క్రమేపీ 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 మనం అది అనుభూతి పొందుతాం. ఈరోజు అంటారు ఒక దగ్గర, బాబా ప్రేమ మహాసాగరుడు. మనం ఎప్పుడైతే ఆ ప్రేమ మహాసాగరుడి యొక్క నామాన్ని స్మరిస్తుంటామో మనం చేసే చర్యలు పాపపుణ్యాలనే సంస్కారాలు అందులోకి నెట్టుకెళ్ళిపోతుంటాయటండి. కాలువలు వర్షం పడేటప్పుడు ఎప్పటి నుంచో స్టోర్ అయిపోయిన చెత్త ఎలాగైతే కొట్టుకుపోతూ ఉంటుందో ఆ నీటి వరదకి, ఆ పెద్ద వర్షం తాలూకా వరదకి కొట్టుకుపోతుంటుందో, అలాగ మన తాలూకా సంస్కారాలు అనేటటువంటివి కూడా ఆ ప్రేమ మహాసాగరంలోకి కలిసిపోతూ ఉంటాయట. అంతటి గొప్పదైనటువంటి నామం అన్నారు. అయితే బాబా చెప్పినటువంటిది మనం ఆచరణలోకి తీసుకున్నప్పుడు ఎన్ని సహవాసాలకు వెళ్ళాము, ఎన్ని పుస్తకాలు చదివాము, ఎన్ని స్పీచ్లు చెప్పాము, ఎన్ని ఎన్నిలాగే కండక్ట్ చేసుకున్నాము, ఇవన్నీ కూడా సెకండరీ. ఎందుకు ఇవన్నీ అంటే బాబాని మరింతగా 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 జ్ఞాపకం చేసుకోవడానికి. యథార్థమైన విషయం మనం బాబా ఆశీస్సులు పొందాలి, అతని అనుగ్రహం పొందాలి అంటే బాబా మనల్ని ఏదైతే ఆచరించమంటున్నారో, ఏదైతే అనుసరించమన్నారో వాటిలోకి ప్రాక్టికల్గా దిగినంత వరకు కూడా మనకి అలా దిగినప్పుడు మాత్రమే బాబా తాలూకా ఆశీస్సులు మనం పొందగలుగుతాం. అప్పుడు మాత్రమే. ఇప్పుడు మరేం లేదు, అందరం అందరూ కూడా షుగర్ బీపీలతో అందరూ సఫర్ అవుతున్నారు కదా. చూడండి ఒక్కసారి ఒక్కసారి అంటే బాబా వచ్చి ఏటి ఈ కోరుకుందామంటే బాబా అడ్డు వద్దులే వద్దులేని అవసరాలు తీరుస్తాను, కోరికలు కోరొద్దంటాడు.
కోరుకోవడానికి ఒక దేవుడిని, ప్రార్థించడానికి బాబాని ఇలాగ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం ఆలోచించాలి కదా, అక్కడ అవసరాలు తీరడం కన్నా ఇంకా గొప్పదైనటువంటిది ఏంటుంది? ఇప్పుడు ఏం లేదు, బాగా మసాలాలు అన్నీ తినేసి ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతోని పొట్టంతా మంట పెట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, గ్యాస్ట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాము, డాక్టర్ ఏం చెప్తాడు టెస్ట్ చేసి, బాబు నీకు ఆ లోపల పేగులు వరిసిపోయాయి నాయన, నువ్వు తినాల్సిన దానికన్నా విపరీతంగా తిన్నావు, సో ఇప్పుడు నువ్వు మళ్ళీ అలాగే తింటాను అంటే అది నీకు పనికిరాదు, క్యాన్సర్ ఫామ్ అయి చచ్చిపోతావురా, ఇప్పుడు ఆ తిళ్ళు ఆపు, ఇగో నీకు అవసరమైనటువంటి పదార్థం తేలిగ్గా జీర్ణం అయ్యే ఇది తింటూ ఉండు, ఈ మందు వేసుకో అని చెప్తాడు. అవునా కాదా? అలా కాదండి, నేను నా మసాలాలు, నేను పులుసులు, నేను ఇవే బాగా తింటాను, అలాగే ఉంటాను, కానీ తగ్గిపోవాలండి మందు ఇవ్వండి అనే రకం మనం. అనాదిగా జన్మ జన్మలుగా కోరికలు కోరికలు కోరికలని ఎక్కడికి తీసుకెళ్తాయి ఈ కోరికలన్నీ? నిస్సారమైన ప్రాపంచికం వైపే పరిగెడతాయి, అక్కడే ముడిపెడతాయి. మరి అటువైపు పరిగెడుతు నీ ఇప్పుడు అనాదిగా నువ్వు చేసే పని అదే, ఇంకా అటుకి ఫుల్ స్టాప్ పెట్టు, ఇంక అది కాదు. ఇదిగో నీ జీవనం, నీ జీవితం జీవించదగినదిగా ఉపయోగపడి ఉత్కృష్టంగా నడవాలి అంటే ఇగో నేను చెప్తున్నాను, ఇలా చేయి, ఇలా ఉండు, నాతో ఉండు, నన్ను స్మరించు, నీ పనులు నువ్వు చేస్తూ ఉండు, మంచి చేసినా చెడ్డ చేసినా ఏది చేసినా నన్ను జ్ఞాపకం చేసుకో, నేనే ఆధారం అని, నేనే అస్తిత్వం అని, ఉన్నది నేనేనని జ్ఞాపకం చేసుకో అని మనకి చెబుతున్నటువంటిదంతా ఆ డాక్టర్ సూచించిన మందులాగా స్వీకరించామా, we will be fine, లేదా జీవితం వృధా. ఇది మన చేతిలోకే బాబా విడిచిపెట్టారు. ఆ దివ్య ప్రీతముడి యొక్క ఆ శాశ్వత తండ్రి అనంత శక్తి జ్ఞానానందుడి యొక్క నామాన్ని నిరంతరం స్మరించుకుంటూ కాన్స్టెంట్ కంపానియన్, శాశ్వత చెలికానిగా హృదయ లోతుల్లోంచి ఎప్పుడు మన స్నేహితుడిగా ఉంచుకుంటూ అన్ని పనుల్లో, మాటల్లో, ఆలోచనల్లో తలుచుకుంటూ బాబాతోనే ఉంటూ బాబా ఆశీస్సులు మనందరం పొందాలని బాబాను వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ప్రీతమ ప్రభువుకి ముఖ్యంగా అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి.
జై బాబా అండి. ఉదయ్ కుమార్ గారు చాలా చక్కటి ప్రవచనం ఇచ్చారండి మీరు, చాలా బాగుంది. ప్రతిదీ మళ్ళీ నేను రిపీట్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పారు. మీకు ధన్యవాదాలు. ఇప్పుడు మల్లికార్జున గారు ఒక సంకేతం చేస్తారు, తర్వాత నాగమణి గారు, ఎం నాగమణి గారు ఒక సంకేతం చేస్తారు. మల్లికార్జున గారు ఒక సంకేతం చేయండి.